గంగ ఆకాశంలోంచి కానీ భూమి మీద పడిందా పాతాళ లోకానికి వెళ్ళాలంటే ముందు భూమి మీద పడాలి భూమి మీద కాని పడిందా ఈ భూమి తట్టుకోలేదు కదిలిపోతుంది భూమి కాబట్టి భూమి యొక్క స్వరూపం పాడవకూడదు కాబట్టి గంగని ఆకాశంలోంచి భూమి మీద పడు అని చెప్పడం కుదరదు కానీ నేను నీకు ఒక మార్గం చెప్తాను అలా పడాలి అంటే భూమి మీద నిలబడి గంగ పడుతున్నప్పుడు తల మీద పట్టి విడిచిపెట్టగలిగిన వాడు ఉండాలి అలా పట్టి విడిచి పెట్టగలిగిన వాడు ఒక్కడే ఉన్నాడు ఈ సమస్త బ్రహ్మాండములో వీర నాణ్యం ఇంకెవ్వడూ లేడు పశ్యామి ఉన్నాడు చూస్తున్నాను ఎవడో తెలుసా సూలిన త్రిశూలం పట్టుకున్న మహాదేవుడు త్రిపురాంతకుడు త్రయంబకుడు సదాశివుడు పరమేశ్వరుడు పరమశివుడు ఉన్నాడే ఆయన పట్టుకున్నాడు ఆయన కాని వచ్చి నిలబడ్డా గంగ వచ్చి ఆయన తల మీద పడుతుంది ఆయన తల మీద పడితే ఆయన తట్టుకోగలడు భూమి కూడా తట్టుకోగలదు ఆయన తల నుంచి కింద పడుతుంది అందుకని పరమశివ